అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి 5 నెలలు కావస్తుంది. 5 నెలల్లో శ్రీకాకుళం జిల్లాలో మూలపేట పోర్టు పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే కొత్త విమానాశ్రయం కూడా పలాస టెక్కలి మధ్యన విమానాశ్రయం కూడా ఏర్పాటు చేయడానికి మరి ల్యాండ్ ఏమో పరిశీలించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇవన్నిటికంటే ముఖ్యంగా ప్రజలకి కావలసిన ఇసుక అందుబాటులోకి తేవడం జరిగింది. ఇంతకుముందు నాటుబలతోనే ఉండేది, ఇప్పుడు ట్రాక్టర్తో కూడా ఎక్కడ కావాలంటే అక్కడికి ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్ఆర్జీఎస్ నిధులు మీకు తెలుసు, గత ప్రభుత్వం కూడా ఎన్ఆర్జీఎస్ నిధులు వచ్చాయి, కానీ ఎక్కడికి వెళ్ళాయో ఏమయ్యాయో తెలియని పరిస్థితి. కానీ ఈరోజు ఎన్ఆర్జీఎస్ నిధులు ప్రతి నియోజకవర్గానికి 10 కోట్ల, 20 కోట్ల, 30 కోట్ల ఎంత కావాలంటే అంత తెచ్చి మారుమూల గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడంలో కూడా తెలుగుదేశం పార్టీ ముందుందని తెలియజేస్తున్నాను. అలాగే మీకు ఒక్క రోడ్డు ఈ జిల్లాలో ఎగ్జాంపుల్ చెప్తాను. వైఎస్ఆర్ పార్టీ శ్రీకాకుళం ఆమదాలవలస మధ్య ఉన్నటువంటి వైఎస్ఆర్ రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పక్క ధర్మాన ప్రసాద్ రెవెన్యూ మినిస్టర్, ఒక పక్క తమ్మినేని సీతారాం స్పీకరు, ఇద్దరు ఉండి కూడా మరి ఆ రోడ్డుకి మోక్షం కలిగించలేకపోతే స్థానిక ఎమ్మెల్యే, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే గొండు శంకర్ గారు, అలాగే మరి కోన రవి గారు ఇద్దరు కూడా పట్టుదలతో కూర్చొని మరి ఆ రోడ్డునేమో ఈవేళ పూర్తి చేస్తున్నాం. ఎందుకంటే వచ్చిన 5 నెలల్లో పూర్తి చేయడం, 5 సంవత్సరాలు మీరు పట్టించుకోకపోయినా వచ్చిన 5 నెలల్లో పూర్తి చేశాం. ఇంకా పెన్షన్లు ఇచ్చాం. పెన్షన్లు మీలాగా పెంచుకుంటూ పోలేదు, 1000 రూపాయలు పెంచుతామనం పెంచాం. అలాగే వికలాంగుల పెన్షన్ 3000 6000 చేశాం. ఆ ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి దక్కుతుందని తెలియజేస్తున్నాను. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ జిల్లాలో చేసుకుంటూ పోతున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక శుభవార్త. గతంలో 2014, 18, 19 మధ్య చేసిన పనులకు నీరు చెట్టు కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ, లేకపోతే ఎస్డిఎఫ్ కానీ, ఎస్డిపి కానీ, ఈ నిధులన్నీ వర్క్ల ఈ బిల్లన్నీ కూడా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఆపేసింది. వాటికన్నింటినీ కూడా మోక్షం కలిగించారు చంద్రబాబు నాయుడు. నిన్న కేబినెట్ లో 12% ఇంట్రెస్ట్ తో సహా బిల్లు పేమెంట్ చేయడానికి కేబినెట్ నిర్ణయించింది. మనస్ఫూర్తిగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పడుతున్న ఇబ్బందులు గ్రహించిన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మేలు చేసినందుకు మనస్ఫూర్తిగా నిన్న కేబినెట్ తీసుకున్న నిర్ణయానికి మనస్ఫూర్తిగా హర్షం ప్రకటిస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. పేదవాడికి కష్టం వస్తే మేమున్నామని వచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇవన్నీ చేస్తాను. ఎవరో కొంతమంది అవాకులు చెవాకులు పేలుతున్నారు. వాళ్ళ టైంలో వాళ్ళు ఏం చేశారో ఒకసారి గుర్తు చేసుకుంటే సరిపోద్ది. నమస్కారం.